Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome to Switzerland. నా ఛానల్లో వీడియోస్ చూస్తే ఖచ్చితంగా Switzerland లో ఉన్నట్టే ఫీల్ అవుతారు. ఇప్పుడు ఇండియాలో ఎండలు బగబగా మండిపోతున్నాయి కదా, అయితే పదండి ఆ చల్లటి కొండపైకి వెళ్దాం. ఇప్పుడు అక్కడికి వెళ్దాం అనగానే హమ్మయ్య భలే టైంకి వచ్చి భలే ప్లేస్కి తీసుకెళ్తానని అనుకున్నారు కదా. ఆ కొండని matterhorn పర్వతం అంటారు. ఇది Switzerland లో అత్యంత ప్రసిద్ధి చెందిన పర్వతం. ఆ కొండపైకి వెళ్ళాలంటే మనం మూడు కేబుల్ కార్స్ ఎక్కెళ్ళాలి. ఒక కేబుల్ కార్ అంటేనే ఆహా ఓహో అనుకున్నాను. ఇంక మూడు కేబుల్ కార్స్ అనేసరికి ఎక్కడ లేని ఆనందం తన్నుకొచ్చేసి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాను. ఇంకొక సీక్రెట్ మీకు చెప్పనా? అదేంటంటే ఈ matterhorn పర్వతం పైన glacier paradise అని ఒకటి ఉంది. అవే ఐస్ గుహలు. అందులో ఐస్తో చెక్కిన రకరకాల బొమ్మలు ఉన్నాయి. నేను పైకి వెళ్ళాక అవి చూశాను. అవి చూసి ఆశ్చర్యపోయాను. చాలా బాగున్నాయి. మీకు పైకి వెళ్ళకముందే ఇక్కడే చెప్పి తీసుకెళ్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడే ఉండిపోకుండా నాతో పాటు కేబుల్ కార్ ఎక్కి పైకి రండి. ఇక్కడ మనం చూస్తుంది ఆ కేబుల్ కార్ స్టేషన్కి ఎంట్రన్స్. దీని లోపలికి వెళ్ళి మనం కేబుల్ కార్ ఎక్కాలి. కేబుల్ కార్ అనగానే మా బుడ్డోళ్ళిద్దరూ నా దరిదాపుల్లో కనిపించలేదు. ఆ కేబుల్ కార్ ఎక్కడ మిస్ అయిపోతామేమో అని లైన్లోకి వెళ్ళిపోవడానికి ముందుగానే పరిగెట్టేశారు. ఈ గేట్స్ దగ్గర టికెట్ స్కాన్ చేసుకొని ఇలా కేబుల్ కార్ క్యాబిన్లోకి ఎక్కాము. ఇప్పుడు మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, హైట్స్ అంటే భయం ఉన్నోళ్ళు ఒక నిమ్మకాయ చేతితో పట్టుకుని కూర్చోండి. లేదంటే కడుపులో తిప్పడమో కళ్ళు తిరగడమో జరుగుతుంది. తర్వాత నా బూచీ లేదు. ఇక్కడ మనం చూస్తున్నట్టు ఒకే కేబుల్ కార్ క్యాబిన్లో ఇంతమంది జనాలను ఎక్కించారు. తర్వాత పైకి వెళ్ళడం స్టార్ట్ అయింది. చూస్తున్నారా, ఇక్కడ కేబుల్ కార్ పైకి వెళ్ళేటప్పుడు కిందకు చూస్తే ఊరంతా ఇలా అందంగా కనబడుతుంది. మీరు కూడా చూడండి, మిస్ అయిపోతారు. లోపల నుంచి కిందకు చూస్తుంటే Switzerland లో zermatt అనే ఊరంతా కనిపిస్తుంది. ఆ ఇల్లులు చూసారా ఎంత డిఫరెంట్గా బాగున్నాయో. ఇల్లులన్నీ ఆ కొండలు చెట్లు మధ్యలో ఒకే స్టైల్లో కనిపిస్తున్నాయి. అవి చూస్తుంటే ఇక్కడ మనకు కూడా ఒక సొంత ఇల్లుంటే బాగుండు అనిపిస్తుంది కదా. అలా పైకెళ్ళే కొద్దీ చూస్తూ చూస్తుండగానే ఊరంతా కనుమరుగైపోయి ఇప్పుడు అడవులు మొదలయ్యాయి. ఇంత లోతైన అడవులు చూస్తుంటే పై ప్రాణాలు పైనే పోయాయి అనిపించింది. అదేదో సినిమాలో బ్రహ్మానందం అరుస్తాడు కదా, ఆపండ్రోయ్ అని, అలా అరవాలనిపించింది. కాకపోతే ఏదో పంజరంలో చిలకల్ని జాగ్రత్తగా తీసుకెళ్తున్నట్టు ఈ గాజు పెట్టెలో మమ్మల్ని చాలా సేఫ్గానే తీసుకెళ్లారు. చూస్తున్నారా ఆ మంచు కొండలు అవి ఎంత దూరంగా కనిపిస్తున్నాయో. మనం ఆ పై వరకు వెళ్ళాలి. ఇప్పుడు మనం రెండో కేబుల్ కార్ స్టేషన్కి వెళ్ళబోతున్నాము. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా కొంతమంది ఇల్లులు కట్టుకుని ఉన్నారు. ఇంత పైకి కూడా ఇల్లులు కట్టుకుని ఉన్నారా అనిపించింది. ఈ ఇల్లులన్నీ చూశాక నాకు ఒక ఐడియా వచ్చింది. మేము అంత కష్టపడి అంత దూరం నుంచి ఈ పర్వతం చూడడానికి వచ్చాము. వీళ్ళైతే ఇలా ఇంట్లో నుంచి బయటకు వచ్చి అలా కేబుల్ కార్ ఎక్కేసి పైకి వెళ్ళిపోవచ్చు. ఈ ఐడియా ఎంత బాగుందేంటా అనిపించింది. కాకపోతే ఈ ఒక్క పర్వతం గురించి మేము ఇక్కడ ఉంటే మిగతా అన్ని విషయాల్లో మేము చుక్కలు చూసేద్దామేమో. ఏంటేంటో ఇలాంటివన్నీ చూస్తే నాకు బోల్డ్ ఐడియాలు తనుకొచ్చేస్తాయి. ఇక్కడ చూసారా, మన కేబుల్ కార్ మెల్లిగా కేబుల్ కార్ స్టేషన్కి వచ్చి ఆగుతుంది. ఇక్కడ మనం ఉన్న ఈ కేబుల్ కార్ దిగి ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి వేరే కేబుల్ కార్ మారాలి. ఆ కేబుల్ కార్ దిగేసి వేరే కేబుల్ కార్ కోసం ఇదిగో ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఆ వస్తున్న కేబుల్ కార్ చూసారా, అదే ఇప్పుడు మనల్ని తీసుకెళ్తుంది ఇంకా పైకి. ఈ వెయిట్ చేసే ఏరియాలో ఇక్కడ ఫారినర్స్ కంటే ఇండియన్సే ఎక్కువ మంది ఉన్నారనిపించింది. అంటే ఇప్పుడు ఇండియాలో సమ్మర్ వెకేషన్ కదా, హాలిడేస్కి ట్రిప్కి బాగానే వచ్చారు. ఆ కేబుల్ కార్ దగ్గర వరకు వచ్చి ఆగాక అప్పుడు మనందరం ఎక్కాలి. అది ఆగకుండా అయితే ముందుగానే కంగారు పడిపోకూడదు. అది ఎక్కిన తర్వాత పైకి తీసుకెళ్ళి ఇక్కడున్న స్టేషన్లో ఆపింది. ఈ స్టేషన్ రెండో స్టేషన్. ఇక్కడ నుంచే ఐస్ కొండలు మొదలయ్యాయి. ఇక్కడ వీళ్ళందరూ స్కీయింగ్, స్కేటింగ్ వంటి స్నో గేమ్స్కి రెడీ అయిపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా ఇక్కడ స్నో గేమ్స్ భలే ఆడేస్తారు. స్కీయింగ్, స్కేటింగ్ చాలా బాగా చేస్తారు. ఇది మంచు ప్రాంతం అయి ఉండడం వల్లేమో ఇక్కడ చిన్నప్పటి నుంచే ఈ స్నో గేమ్స్కి ప్రత్యేక శిక్షణ పొందుతారు. ఇక్కడ దిగిన తర్వాత ఈ కేబుల్ కార్ స్టేషన్ అంతా ఒకసారి అలా తిరిగేసి మళ్ళీ వేరే కేబుల్ కార్ ఎక్కడానికి వెళ్తున్నాము. ఈ కేబుల్ కార్ స్టేషన్లో చిన్న చిన్న షాప్స్, కాఫీ అది తాగడానికి చిన్న రెస్టారెంట్స్ కనిపించాయి. ఇక అవన్నీ చూసుకుంటూ మేము ఎక్కడా ఆగకుండా కేబుల్ కార్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కూడా గేట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మన టికెట్ స్కాన్ చేయాలి. అవి స్కాన్ చేశాక లోపలికి వెళ్ళి అప్పుడు వేరే కేబుల్ కార్ కోసం ఇక్కడ చూస్తున్న ప్లేస్లో వెయిట్ చేయాలి. ఇక్కడ నుంచే మంచుకొండలు మొదలయ్యాయని చెప్పాను కదా. చూడండి, మనం మంచుకొండ పైనే ఉన్నాము. కాకపోతే ఇప్పుడు ఇంకో కేబుల్ కార్ ఎక్కి ఇంకా పైకి వెళ్తున్నాము. ఈ స్నో గేమ్స్ అవి ఆడటానికి ఈ ప్రదేశమే చాలా బాగుంటుందంట. ఇంకా పైకి వెళ్తే అక్కడ చలి తట్టుకోలేరు. అది కేవలం చూడటానికి మాత్రమే. కాబట్టి మనం పైకి వెళ్ళి అదంతా చూసేశాక మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ ఆగుదాము. అప్పుడు ఈ స్నో గేమ్స్ అన్నీ చూడొచ్చు. ఈ ప్రదేశం నుంచే చలి బాగా స్టార్ట్ అయిపోయింది. మా పిల్లలిద్దరికీ ఇక్కడే స్నో డ్రెస్సులు అవి చేంజ్ చేసుకొని ఇంకా పైకి వెళ్ళడానికి కేబుల్ కార్ కోసం వెయిట్ చేస్తున్నాము. కేబుల్ కార్ రానే వచ్చింది. అది వచ్చి ఆగిన తర్వాత లోపలున్న మనుషులందరూ దిగాక అప్పుడు బయట నుంచి జనాలు ఎక్కాలి. అప్పటి వరకు బయటనున్న వాళ్ళందరూ ఒక సైడ్ని నించొని వెయిట్ చేయాలి. కేబుల్ కార్ పైన matterhorn glacier paradise అని ఉంది చూసారా? మనం ఇప్పుడు ఆ గ్లేసియర్ ప్యారడైస్కే వెళ్తున్నాము. పదండి పదండి, లోపలికి వెళ్ళి ఇక్కడి నుంచి వ్యూ అంతా ఎలా ఉందో చూద్దాము. ఇక ఇక్కడి నుంచి మంచు తప్ప మరేదీ మనకు కనబడదు.
పైకి వెళ్ళే కొద్దీ ఈ మంచు ఇంకా ఎక్కువైపోతూ కనిపించింది. మనం ఎక్కిన స్టాప్ నుంచి పై వరకు చేరుకోవడానికి సుమారు ఇరవై నిమిషాల పైనే పట్టింది. పైకి వచ్చేసాక స్టాప్లో దిగ్గానే glacier paradise స్టార్ట్ అయ్యాము. glacier paradise అంటే అదేనండి, మంచుతో చెక్కిన బొమ్మలు అవి ఉంటాయని చెప్పాను కదా. అక్కడికి మనం వెళ్ళాలంటే ఇక్కడ మనం చూస్తున్న దారంతా నడుచుకుని వెళ్ళాలి. కొంచెం దూరం చీకట్లో నడిచాక చిన్న చిన్న లైట్లు కనిపించాయి. అలా ముందుకు నడుచుకుని వెళ్తుంటే ఒక సినిమా థియేటర్ కనిపించింది. సినిమా అంటే ఏ ట్రిపుల్ ఆరో హనుమానో అనుకోకండి. ఈ సినిమా లాంజ్లో ఈ matterhorn పర్వతం మీద ఎలా ఉంటుంది అని మాత్రమే వేస్తారు. ఓపుకున్న వాళ్ళు చూడొచ్చు, లేదంటే డైరెక్ట్గా వెళ్తున్నాం కదా ఇంకా అక్కడ కూర్చొని చూసేదేముంది అని ముందుకు బయలుదేరాము. ముందు గ్లేషియర్ ప్యాలెస్కి వెళ్ళి తర్వాత వ్యూ పాయింట్కి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ మనం టికెట్ స్కాన్ చేసుకొని ఈ బొమ్మ చూపిస్తున్న డైరెక్షన్ వైపు నడాలి. ఆ లిఫ్ట్ ఎక్కి కిందకెళ్తే ఐస్ గుహలకి మనం చేరుకోవచ్చు. ఈ బొమ్మకు మంచి కలర్ఫుల్ డ్రెస్సెస్ భలే నించోబెట్టారు ఇక్కడ. ఆ లిఫ్ట్ ఎక్కి కిందకి దిగ్గానే ఇలా ఐస్ కేవ్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇది మొత్తం ఐస్తోనే ఉంది. కింద మాత్రం కార్పెట్ వేశారు మనం జారి పడిపోకుండా. నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ ఆ కార్పెట్ పైనే నడిచాము. ఏమాత్రం ఒక్కడుగు పక్కకు పడినా దబ్బును జారి పడతాము. అలాగే అజాగ్రత్తగా నడిచిన వాళ్ళు మా కళ్ళ ముందే ఫటాఫటా జారి పడిపోయేవారు. ఇక్కడ ఏవో ఐస్ మెట్లు ఉన్నాయి, ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం ఏముందో. మా బుడ్డోడు మాత్రం టపటపా ఎక్కేస్తున్నాడు, ఎక్కడ జారి పడిపోతాడా అని భయమేసేది. ఆ మెట్లెక్కి లోపలికి చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆ ఎక్కిన మెట్లు అలా దిగేసి ఇంకొంచెం ముందుకెళ్ళాము. అక్కడి నుంచి మొదలయ్యాయండి ఐస్తో చెక్కిన అందమైన బొమ్మలు. ఇక్కడ ఈ తాతగారు చూసారా, ఆ పిండి మరలో ఏవో గింజలు పోసి పిండి ఆడిస్తున్నారు. ఆ పిండి మర పిండాడేలోపే తాతగారు కరిగిపోయేటట్టున్నారు. ఇది చూసిన తర్వాత ఈ యూరోపియన్ కంట్రీస్లో కొన్నేళ్ల క్రితం ఇలా పిండి మరలు ఉండేవి అనిపించింది. ఇప్పుడైతే లేవు. ఇప్పుడంటే ఇక్కడ అన్ని మోడర్న్ టెక్నాలజీస్ వచ్చేసాయి, కానీ ఇంతకు ముందు మనం వాడినట్టే ఇక్కడ వాళ్ళు కూడా వాడేవారు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఎంత అందంగా కనిపిస్తుందో ఈ బొమ్మ ఇక్కడ. ఇది చూసేంతవరకు ఇక్కడ ఐస్తో కట్టిన బొమ్మలు ఉన్నాయని నాకు నిజంగా తెలీదు. అది చూడగానే ఆశ్చర్యపోయాను. తర్వాత అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే ఈ తోడేళ్ళ బ్యాచ్ కనిపించింది. ఇక్కడ చూసారా, ఈ తోడేళ్ళు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నట్టున్నాయి. ఇవి కూడా చూసుకొని ఇంకొంచెం ముందుకు నడిచాము. అలా నడిచే దారిలోనే దారంతా ఇలా అందమైన బొమ్మలు ఐస్తో చెక్కు ఉన్నాయి. అల్లదిగో అక్కడ దూరంగా జనాలు కనిపిస్తున్నారు. ఎందుకు నించున్నారో ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఈ ఐస్తో చెక్కిన స్టార్ బొమ్మలు చూసారా ఎంత పర్ఫెక్ట్గా చెక్కారో.
ఇక్కడ కొన్ని చెక్కతో చేసిన డ్రమ్ములు పెట్టారు. ఎందుకు పెట్టారో మరి నాకు తెలీదు. ఈ ఏరియా అంతా ఒక్కసారి అలా తిప్పి చూపిస్తాను, ఏముందో చూడండి. ఇక్కడంతా ఐస్ గోడల మీద స్టార్లు చెక్కున్నాయి. ఆ చెక్కిన స్టార్ లోపల ఇలా అక్కడక్కడ పేర్లు కూడా రాసున్నాయి. ఇవి ఇలా దగ్గరకు వచ్చి చూస్తే ఏవో కుర్చీల్లా కనిపించాయి. ఇక్కడ మా పిల్లలిద్దరినీ కూర్చోబెట్టి రెండు మూడు ఫోటోలు తీసాము. ఇదంతా అయిపోయాక అక్కడ జనాలు ఎందుకు నించున్నారు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఒక ఐస్ జారుడు బల్ల ఉంది. చిన్న చిన్న ఐస్ ట్రేస్ లాంటివి తీసుకొని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆ జారుడు బల్ల మీద జారుతున్నారు. సరే అని మా వాళ్ళు కూడా వెళ్ళి మూడు ట్రేస్ తెచ్చుకున్నారు. ముందు మా పెద్దోడు నేను జారుతా నేను జారుతా అని ట్రే వేసుకొని ముందెళ్ళిపోయాడు. తర్వాత మా చిన్నోడిని జారమంటే అమ్మో నాకు భయం, డాడీ కావాలని వాళ్ళ డాడీతో వెళ్ళాడు. ఆ చీకటిగా ఉన్న గుహలోకి చూసి నాకైతే నిజంగా భయమేసింది. నేనైతే వెళ్ళలేదు. మా పెద్దోడికి భలే నచ్చేసిందంట. ఒక నాలుగైదు సార్లు మళ్ళీ మళ్ళీ జారాడు. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ముందుకెళ్తే ఇదిగో ఇక్కడ రెండు ఎద్దులు ఫైటింగ్ చేసుకుంటున్నాయి. ఎందుకు ఫైటింగ్ చేసుకుంటున్నాయో, అందులో ఏ ఎద్దు గెలుస్తుంది అనే ఆతృతతో కొంతసేపు అక్కడే నిల్చొని చూసాము. ఆ ఫైటింగ్ అంతా చూడడం అయిపోయాక ఇంకొంచెం ముందుకెళ్ళాము. ఈ ప్రదేశం అంతా చాలా పొడవుగా ఉంది. ముందుకు నడిచే కొద్దీ భలే భలే బొమ్మలు కనిపించాయి. ఇక్కడ చూసారా, ఇదేదో రాక్షస బలిలా ఉంది. అసలు ఈ ఆకారం అంతా చూస్తుంటే ఐస్తో ఎలా చెక్కారో అని కూడా అర్థం కావట్లేదు. బాగుంది కదా చూడటానికి. ఇంకొంచెం ముందుకెళ్తే ఐస్తో చెక్కిన ఇలా రకరకాల బొమ్మలు కనిపించాయి. ఇవేంటో కూడా నాకు పేర్లు తెలీదు. ఇంకెక్కడితో మా పిల్లలిద్దరికీ సరదా అయిపోయినట్టుంది. ఇంకా చలేస్తుందని స్టార్ట్ చేశారు. లోపల చలి మాత్రం చాలా గట్టిగా వేసింది. పిల్లలు ఇప్పటి వరకు తట్టుకోవడం చాలా గ్రేట్ అసలు. ఒక పక్క పిల్లలిద్దరూ మాకు చలేసేస్తుంది ఇంకా మా వల్ల కాదని ఏడుస్తుంటే అదేదో మూలిగే నక్క మీద తాటిపండు పడినట్టు మా చిన్నోడు జర్రును జారిపడ్డాడు. ఇంకంతే, అప్పుడు మొదలుపెట్టాడు. నడవనంటే నడవనన్నాడు. ఇంకెత్తుకోమని స్టార్ట్ చేశాడు. అంత చలిలో ఎత్తుకోవడానికి మాకు కూడా అవ్వలేదు. ఇక సర్లే ఎలాగోలా మెల్లిగా బయటికెళ్దామని మిగిలిన ఐస్తో చెక్కిన బొమ్మలవి చూసుకుంటూ నడుస్తున్నాము. ఇక్కడ చూసారా మేరీమాతని ఎంత బాగా పెట్టారో. చుట్టూ పూలతో భలే డెకరేట్ చేశారు ఐస్ బాక్సుల మీద. భలే అందంగా కనిపిస్తుంది కదా మేరీమాత. ఇక్కడితో ఐస్ కేవ్స్ చూడడం పూర్తి చేసుకొని బయటకొచ్చాము. ఇంకిప్పుడు వ్యూ పాయింట్ చూడడానికి వెళ్దాము. ఇక్కడ చూసారా, వీళ్ళంతా స్కేటింగో స్కీయింగో చేయడానికి వచ్చినట్టున్నారు. వ్యూ పాయింట్ చూసుకొని స్నో గేమ్స్ ఆడడానికి వెళ్తారనుకుంటా. వావ్, ఇది వ్యూ పాయింట్ అండి.
ఈ matterhorn పర్వతం మీద ఈ రెండే ఉంటాయి. ఒకటి గ్లేషియర్ ప్యాలెస్, రెండోది ఈ వ్యూ పాయింట్. వ్యూ పాయింట్ కూడా చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, చాలా బాగుంది. కాకపోతే అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాము, అంత చలిగా ఉంది. ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూసారా, ఈ ఫోటోలో ఉన్న పర్వతమే ఇక్కడ మనకు కనిపించే ఆ matterhorn పర్వతం. ఇక్కడ పిల్లలైతే కనీసం ఫిఫ్టీ సెకండ్స్ కూడా ఉండలేకపోయారు. వాళ్ళైతే లోపలే ఉండిపోయారు. నేనే వ్యూ పాయింట్ చూసుకొని వెళ్దామని అనుకున్నాను. కాకపోతే రెండు నిమిషాలు కూడా ఉండలేకపోయాను, వెంటనే వెళ్ళిపోయాను. అంత చలి పెట్టింది. ఆ చలికి తోడు చల్లటి గాలులు కూడా అక్కడ మనల్ని నించోడానికి సహకరించవు. గ్లేషియర్ ప్యాలెస్ వ్యూ పాయింట్ చూసుకున్న తర్వాత మేమైతే మళ్ళీ కేబుల్ కార్ ఎక్కి ఆ సెకండ్ కేబుల్ కార్ స్టేషన్ దగ్గర దిగాము. అక్కడ చెప్పాను కదా స్నో గేమ్స్ ఆడతారని. అక్కడ స్కీయింగ్, స్కేటింగ్ వంటి ఇతర స్నో గేమ్స్ ఆడతారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా మంచిగా ఆడుతున్నారు. ఇక్కడ చూసారా, కేబుల్ కార్ దిగి మేము అది చూడ్డానికైతే వెళ్తున్నాము. ఈ ప్రదేశంలో మంచిగా మనకి ఫోటోలు దిగడానికి అనువుగా ఉంది. ఈ ప్లేస్లో అయితే పిల్లలు చక్కగా కొంతసేపు స్నోతో ఆడుకున్నారు. అలాగే ఇక్కడ వీళ్ళందరూ చేసే స్కీయింగ్ కానీ స్కేటింగ్ కానీ చక్కగా చూడగలిగాము. చూసారా, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా చాలా సులభంగా చేసేస్తున్నారు ఇవన్నీ. ఈ ప్రదేశం కూడా చూడటానికి చాలా అందంగా అనిపించింది. ఇక్కడ ఒక అరగంట సేపు ఉండి తర్వాత కిందకు వెళ్దామని కేబుల్ కార్ దగ్గరికి వెళ్ళాము. కేబుల్ కార్ అలా కిందకు వెళ్తుంటే ఆ వ్యూ అంతా చూసారా, zermatt ఊరంతా కనిపిస్తుంది. మనకు కనిపించే ఇల్లులు కూడా ఒకే రకంగా ఎంత అందంగా కనిపిస్తున్నాయో చూసారా. ఇంకా ఊరు చుట్టూ మంచు కొండలతో ఈ ఊరంతా ఒక స్వర్గంలా కనిపిస్తుంది. మాకైతే ఇదంతా చూసి రావడానికి నాలుగైదు గంటల సమయం పట్టింది. అలా కిందకి దిగుతుంటే ఆ ఊరంతా చూసి మనల్ని మనమే మైమర్చిపోతామన్నంత అందంగా కనిపిస్తుంది. ఇదండి matterhorn పర్వతం చూడటానికి కేబుల్ కార్ పైన మా ఈ ప్రయాణం. ఈ matterhorn పర్వతం అనేది Switzerland లోనే అత్యంత అందమైన ప్రదేశం అండి. ఇది చూడటానికి ప్రపంచం నలుమూలల నుంచి టూరిస్టులు వస్తారు. Switzerland వచ్చిన వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా ఈ ప్రదేశం చూసే వెళ్తారు. ఇది అంత ఫేమస్ tourist place Switzerland లో. zermatt అనే ఈ ఊరు కూడా Switzerland లోనే ప్రత్యేకమైన ఊరుగా మనం చెప్పుకోవచ్చు. నా ఈ వీడియోలో ఈ అందమైన tourist place మీరు Switzerland రాకుండానే మొదటి నుంచి చివరి వరకు చాలా చక్కగా చూపించానని అనుకుంటున్నాను. ఇంకేంటండి, చూసి అలానే ఉండిపోయారు. అంతటి మండే ఎండల్లో ఇంతటి చక్కటి చల్లని వీడియో మీకు చూపించాను. మరి అలా ఉండిపోతే ఎలా? చల్లదనానికి పర్యాయపదాలన్నీ కమెంట్ సెక్షన్లో రాయండి.
మీకు పర్యాయ పదాలు గుర్తు లేకపోయినా కూల్ ప్లేస్ అనైనా కమెంట్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతాను. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thank you for watching my video.